వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మాణాలు మొదలుపెట్టి 2023లో పూర్తి చేయగా వాటి ప్రారంభోత్సవాలు కూడా జరిపారు. అదేవిధంగా తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. ఈయన 3 ఏళ్లలో సాధించిన ఘనత ఇదైతే, అత్యధిక కాలం సీఎంగా ఉన్న మీరు మొదలుపెట్టి మీరు పూర్తి చేసిన మెడికల్ కాలేజీ ఏది? మెడికల్ కాలేజీల్లో 5 ప్రారంభించగా తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, ఇంకొన్ని మొదలు పెట్టలేదు. అయితే ప్రారంభ దశలో ఉన్న వాటిని మీరు వచ్చి ఇప్పటికీ సంవత్సరంన్నర దాటుతుంది. అయితే ఈ సంవత్సరన్నర కాలంలో మీరు ఏ మెడికల్ కాలేజీకి ఎంత వెచ్చించి ఎంత మేరకు మీరు పనులు చేశారు? మీ ఆత్మ పరిశీలన మీరు చేసుకోండి.